జై శ్రీరామ్. మనం ఎంత అదృష్టవంతులం చూడండి. ప్రతిరోజు శ్రీశైల మహాక్షేత్రం నుండి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, అనంతమైన జ్ఞానాన్ని, ఆశీర్వచనాన్ని అందుకుంటున్నాం. అది సామాన్యమైనటువంటి పుణ్యఫలితం కాదు. శ్రీశైల మహాక్షేత్రం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. మొత్తం 8 దిక్కులలో 8 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, 8 ద్వారాలు. అయితే ఈరోజు మనము భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో 4 ద్వారాల గురించి తెలుసుకుందాము. అద్భుతమైనటువంటి ద్వారాలు, ఆ పేర్లు విన్నంత మాత్రాన మనకు ఆనందం కలుగుతుంది. అటువంటి దేవతలు ఉన్నారు. తూర్పు, మనకు తూర్పు వైపున శ్రీశైలానికి తూర్పు ద్వారము త్రిపురాంతకం, అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. బాలా త్రిపుర సుందరి అమ్మవారు చెరువులో ఉంటుంది. కదంబ వృక్షాలు, మొత్తం అన్ని వృక్షాలు ఉంటాయి. ఆ వృక్షాల మధ్యలో చెరువులో చల్లని తల్లి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుంది. తూర్పు ముఖంగా, తూర్పు వైపు అంటే మనకి సహజంగా చూడండి, భ్రమరాంబ తల్లి మనకు ఎదురుగా ఉంటుంది, మనం దర్శించుకుంటాం వస్తాం. కానీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు అటువైపు తిరిగి ఉంటుంది. మనం ఇటు వెళ్తూ ఉంటే ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారి వెనకాల ఉన్నటువంటి భాగాన్ని మనం దర్శిస్తున్నాము, ఆ యొక్క భాగాన్ని. అయితే ఇటువైపు ఇంకొక అమ్మవారిని ప్రతిష్ఠించారు. స్వయంభూమూర్తి తూర్పు వైపు ఉంటుంది త్రిపురాంతకంలో. బాలా త్రిపుర సుందరి అమ్మవారు, స్వామి పేరేమో త్రిపురాంతకేశ్వర స్వామివారు. త్రిపురాసుర సంహారం అక్కడే జరిగింది. ఇక మనం ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని స్మరించాము కాబట్టి ఒక అద్భుతమైనటువంటి కీర్తనని మీకు వినిపిస్తాను. అత్యంత భక్తితో మనం అందరం శ్రద్ధగా విందాము. సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని, సందేహములు అందముగా తీర్పుమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడబాపవమ్మా అతివ సుందరి, ఆపదలెడబాపవమ్మా అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల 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 జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా. ఇదండి అద్భుతమైనటువంటి పాట ఇది, బాలా త్రిపుర సుందరి అమ్మవారి పాట. ఆ విధంగా మనకు శ్రీశైల మహాక్షేత్రానికి తూర్పు ద్వారం, ఇటు విజయవాడ నుంచి కార్లలో వచ్చేవాళ్ళు చక్కగా త్రిపురాంతకాన్ని దర్శించి వచ్చి శ్రీశైల క్షేత్రాన్ని దర్శించడం చాలా విశేషం. అలా ప్రయత్నించండి. ఇక మనకి దక్షిణ ద్వారం సిద్ధవటం, అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం సిద్ధవటం. ఇక పశ్చిమ ద్వారమేమో అలంపురం జోగుళాంబా తల్లి శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. మనకు అమ్మవారు జోగులాంబాదేవి, స్వామివారి పేరేమో బాలబ్రహ్మేశ్వర స్వామివారు. చాలా విశేషమైనటువంటి శక్తిపీఠం. ఇటు కర్నూలు నుంచి శ్రీశైల మహాక్షేత్రం దర్శించడానికి వచ్చే భక్తులు ఎంతండి, కర్నూలు నుంచి దగ్గరే, గట్టిగా 20 కిలోమీటర్లో ఏమో ఉంటుంది అంతే అలంపురం. అలంపురం వెళ్ళి చక్కగా జోగులాంబ అమ్మవారిని స్వామివారిని దర్శించి, పశ్చిమ ద్వారాన్ని దర్శించి ఇటు వచ్చి శ్రీశైల మహాక్షేత్రాన్ని భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించడం విశేష ఫలప్రదం. ఇక ఉత్తర ద్వారం ఉమామహేశ్వరం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. అమ్మవారి పేరు ఉమా, ఇక స్వామివారి పేరేమో ఉమామహేశ్వర స్వామివారు. చాలా విశేషమైనటువంటి క్షేత్రం. అక్కడ పాపనాశన తీర్థం అనేటటువంటి అద్భుతమైనటువంటి తీర్థరాజం ఉంది. చిన్న గుంతండి, ఆ లోపల నుంచి ప్రవహిస్తూ జలం ఆ గుంతలో ఆగుతాయి, నీళ్లు ఆగి కిందకు ప్రవహిస్తూ వెళ్ళిపోతాయి. ఆ చిన్న గుంటలో ఉన్నటువంటి ఆ పాపనాశన తీర్థాన్ని, ఆ జలాన్ని మనం తల మీద చల్లుకోవటం, స్నానం చేయటం చాలా విశేషం. నేను వెళితే ఉమామహేశ్వరం తప్పకుండా ఆ పాపనాశన తీర్థంలో స్నానం చేసే వస్తాను నేను. అంటే ఆ జలాన్ని ఇట్లా వెళ్ళేటప్పుడే ఒక చిన్న జగ్గు తీసుకొని వెళ్తాను, అలా తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి ఆ తీర్థరాజాన్ని స్నానం చేసి చక్కగా ఉమామహేశ్వర స్వామి వారిని దర్శించి రావటం చాలా విశేషం. ఇటు పాలమూరు నుంచి వచ్చేవాళ్ళు, ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఉమామహేశ్వరం ఉత్తర ద్వారం దర్శించుకొని శ్రీశైల మహాక్షేత్రానికి రావటం విశేష ఫలప్రదం. ప్రయత్నించండి. కార్లలో వచ్చే వాళ్ళకి అటు ఉమామహేశ్వరం వెళ్ళి దర్శించుకొని శ్రీశైలం రావటం అంత కష్టమైనటువంటి విషయం ఏం కాదు. కనీసం ఒక గంట నుంచి 2 గంటల సమయం పడుతుందేమో అంతే. ఒక పెద్ద ఇబ్బంది ఏం కాదు. కారు పై వరకు వెళ్ళిపోతుంది, కొండ మీది వరకు కూడా వెళ్ళిపోతుంది. ఈ విధంగా తూర్పు ద్వారం త్రిపురాంతకం, దక్షిణ ద్వారం సిద్ధవటం, పశ్చిమ ద్వారమేమో అలంపురం, ఉత్తర ద్వారమేమో ఉమామహేశ్వరం. మధ్యలో ప్రకాశిస్తున్నారు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు, జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం. ఈ విధంగా ఉన్నటువంటి క్షేత్రాలు 3. ఒకటి కాశీ, 2 ఉజ్జయిని, 3 శ్రీశైలం. మనకు అత్యంత సమీపంలో అద్భుతమైనటువంటి శక్తిగల మహాపుణ్యక్షేత్రము శ్రీశైలం. కాశీలో విశ్వనాథుడు మరియు విశాలాక్షి అమ్మవారు, ఉజ్జయినిలోనేమో మహాకాళేశ్వర స్వామివారు, మహాకాళీ అమ్మవారు, గడ్కాళీ అమ్మవారు అని కూడా అంటారు. ఇద్దరిని దర్శించుకొని రావటం విశేషం. మహాకాళీ అమ్మవారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, గడ్కాళీ అమ్మవారు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక మన శ్రీశైలం గొప్పతనం ఏమిటంటే ఒకే ప్రాకారంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు ఇద్దరూ కూడా వెలిశారు, అది విశేషం. ఈ విధంగా తూర్పు ద్వారము త్రిపురాంతకం, దక్షిణ ద్వారం సిద్ధవటం, పశ్చిమ ద్వారమేమో అలంపురం, ఉత్తర ద్వారమేమో ఉమామహేశ్వరం. ఈ విధంగా ప్రకాశిస్తోంది మన శ్రీశైలం. మనం ఏ పూజ చేసినా శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే, శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే అని ఈ విధంగా శ్రీశైల మహాక్షేత్రాన్ని స్మరించి పూజ చేస్తాము. ఇక ప్రతిరోజు మనకు శ్రీశైల మహాక్షేత్రం నుండి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వచనం వీడియో మనకు వస్తోందంటే అది మల్లయ్య అనుగ్రహం, భ్రమరాంబ తల్లి అనుగ్రహం. కాబట్టి అత్యంత భక్తితో మీరు ఈ వీడియోని ఒక ఆశీర్వచనంగా, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీర్వచనంగా భావిస్తూ భక్తితో శ్రీశైల మహాక్షేత్రాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీరు స్మరిస్తూ మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. తద్వారా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇటు ఈ క్షేత్రాల నుండి, క్షేత్రాల దగ్గర ఉన్నటువంటి ఊళ్ళ నుండి శ్రీశైలానికి వచ్చే భక్తులు ఈ దారిలో ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని దర్శిస్తూ రండి. చాలా విశేషం. ఇక్కడ ఉదయం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని తెల్లవారుజామున 4 గంటలకు దర్శించుకొని త్రిపురాంతకం వెళ్ళి త్రిపురాంతకం దర్శనం చేసుకొని, సిద్ధవటం వెళ్ళి సిద్ధవటం దర్శనం చేసుకొని, తర్వాత పశ్చిమాన ఉన్నటువంటి అలంపురం జోగులాంబ అమ్మవారిని దర్శించి ఉత్తర ద్వారం కర్నూలు నుండి మళ్ళీ ఇటు ఉమామహేశ్వరం వచ్చి ఉమామహేశ్వర స్వామిని దర్శించి మళ్ళీ రాత్రి వరకు శ్రీశైలం చేరుకొని శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించే విధానం కూడా ఒకటి ఉంది. అలా దర్శించటం చాలా విశేషం. ఈ 5 క్షేత్రాల్ని శ్రీశైలంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించి ఈ 4 ద్వారాలలో ఉన్నటువంటి దేవతల్ని ద్వారాలను దర్శించుకొని మళ్ళీ రాత్రికి 10ంటికల్లా ఆలయం మూసేస్తారు కాబట్టి 9, 9:30 వరకు వచ్చి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శిస్తూ ఉంటాం మేము అప్పుడప్పుడు. ఈ విధంగా ప్రకాశిస్తోంది శ్రీశైలం. అటువంటి అద్భుతమైనటువంటి విశేషాన్ని ఈరోజు మనం స్మరించాము. అటువంటి పుణ్యక్షేత్రాల్ని స్మరించాము. బాలాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి పాటని విన్నాము. మన జన్మ ధన్యమైంది. ఇటువంటి విషయాలు వినడం చేతనే మనకుండేటటువంటి సమస్త పాపరాశి భస్మం అవుతుంది, పుణ్యఫలం పెరుగుతుంది. పుణ్య ఫలితాన్ని పెంచుకుంటూ ఉండాలి. తద్వారా సుఖజీవన ప్రాప్తి, మోక్ష సాయుధ్యం కలుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అందరూ కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు, అక్షయ పుణ్య ఫలితాల్ని పొందుతారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.